సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మార్గం విత్ కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఓం శ్రీ గురుగారు శని భగవానుడి యొక్క ప్రభావం మానవుల పైన ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం అంటే మనం చేసే మనకు నిత్యము జరిగే ప్రతిదీ కూడా ఆయన వల్లే జరుగుతుంది అని చెప్పి గట్టిగా నమ్ముతాం ఎలా అంటే ఆయన చూపించే ఆ ప్రభావము ఆ దశలు అవన్నీ కూడా అది మంచిగా అయినా చెడుగా అయినా కూడా ఖచ్చితంగా మన పైన ఉంది కాబట్టే ఇది ఇలా ఉంది అని చెప్పి ఆయన ఒక మూడు దశలుగా మనకు చూపిస్తూ ఉంటాడు ఏలినాటి శని అని అష్టమ శని అని అర్ధాష్టమ శని అని చెప్పి ఆ దశల్లో ఉన్నప్పుడు కొంతమందికి మంచి జరుగుతుంది అంటుంటారు కొంతమందికి చెడు జరుగుతుంది అని అంటారు అది నమ్మకమా లేకపోతే వాస్తవం అదంతా పక్కన పెడితే ఆ దశలు జరిగే సమయంలో కానివ్వండి ఆయన ప్రభావం మన పైన ఉంది అని నమ్మే విధానంలో కానివ్వండి వారానికి ఆయన ప్రభావానికి మనం వేసుకునే వస్తువులకి బట్టలకి వీటికి మనం లింక్ చేస్తూ ఉంటాం అంటే ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం నా పైన పాజిటివ్గా ఉంది కాబట్టి నేను ఆయనకు నచ్చిన రంగు నలుపు కాబట్టి నేను నలుపు వేసుకుంటే నాకు అంతా మంచి జరుగుతుంది లేదు నాకు బాగాలేదు అంటే అమ్మో ఇప్పుడు నేను బ్లాక్ వేసుకుంటే ఆయనకు ఇంకా కోపం వస్తుంది నాకు ఇంకా నెగిటివ్ ఎక్కువగా జరుగుతుంది నిజంగా ఒక భగవంతుడే ఆయన గ్రహాలైనా కూడా భగవంతుడు ఆయనను మనం దూషిస్తూ ఉంటాము ఆయన వల్లే ఈ ఇబ్బంది అని అంటూ ఉంటాము ఈ బట్టలు వేసుకోవడం వల్ల ఆయన ప్రభావం మారుతుంది అనుకుంటాం ఎలా తీసుకోవచ్చు అంటారు దీని అంతటి కూడా ఇది ఎంత వాస్తవం అనుకోవచ్చా ఒక మూఢ నమ్మకం అనుకోవచ్చా ఏమనుకోవచ్చు అంటారు మూర్ఖత్వ మూర్ఖత్వపు వాదన మూర్ఖత్వ వాదన మించి అజ్ఞానం వృద్ధి చెందటం అత్యంత ప్రమాదకరమైన మూఢ నమ్మకం అమ్మా శని కావచ్చు ఏ గ్రహం కూడా వచ్చి నేను చేపట్టుకుని ఏ పని చేయించడు నువ్వు పడుకున్న వాడిని నిద్ర లేపుతాడు పడుకున్న వ్యక్తిని నిద్ర లేపుతాడు ఆ నిద్ర లేచిన సమయంలో నువ్వు ఆలోచన ఏం చేస్తావు అనేటువంటి నీ ఇష్టం అది మనం ఎక్కడున్నాము ఎలా ఉన్నాము అనేటువంటి విషయం దీనికి ఒక ఉదాహరణ ఇప్పుడు చెప్పకూడదు కానీ చెప్పాలి ఓకే ఒకతను ఇప్పుడు లేరు ఆయన అతను ఒకతను అంటే ప్రమాదం అంటే ఎలా సంభవిస్తుంది మనం ఎక్కడున్నామనేటువంటి విషయం మన విధానం ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి ఒక గోడ మీద పడుకున్నాడు అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పడుకున్నాడు పైన మూడు అంతస్తులు నాలుగు అంతస్తుల పైన ఎంత పెద్ద మీద పడుకుని ఉన్నాడు మాట్లాడు అట్లా పడుకుని వాళ్ళకు మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రపోయే అట్లా ఇప్పుడు మనం కొన్ని కొన్ని విషయాల్లో స్పృహ కోల్పోతూ ఉంటాం ఎంత మేలుకొచ్చినా మనం ఎక్కడున్నా మనిషి ముందు తెలుస్తుంది అవును సో ఇప్పుడు మీరు అడిగిన దానికి మనకు కర్మ ప్రారంభం తప్పించుకోవటం అనుభవించడం రెండు ఉంటాయి నిద్ర లేపినప్పుడు మనం కళ్ళు తెరుచుకొని ఒక్క క్షణం మనం పరిసరాలు పరిశీలించుకోవాలి అలా పరిశీలించుకోకుండా కళ్ళు తెరచకుండా అడిక్కి నేను దిగేస్తా కిందకి అంటే ఎంతవరకు కరెక్ట్ అది చాలా ప్రమాదం ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణ గురించి ఆలోచిస్తే వ్యక్తి మెలుగు రాగానే అటు తిరిగి దిగేశాడు కిందకి మామూలుగా కింద కాళ్ళు అంతా కదా అటువంటిది అటు తిరిగి అటు తిరిగి అటు కూర్చొని కిందకి దిగాడు గుణి కింద పెట్టాడు మరి ఇప్పుడు దీనికి కారణం ఎవరయ్యారు గ్రహం కారణమా చెప్పండి గ్రహం కారణమా నీ స్పృహ నీకేమైంది అంటే ఆ కదా భగవంతుడు పడుకుంటే లేపుతాడు నిన్నంతే పడుకున్నవాడు నువ్వు నిద్రలో ఉన్నావు ఈ నిద్ర ప్రమాదం లే ఆలోచించు ఓకే నువ్వు పడుకునే ముందు ఏ పొజిషన్ లో ఉన్నావు అనేటువంటి విషయం నీకు గుర్తుందా లేదా అనేటువంటిది నువ్వు గమనించుకోవాలి ఇందాక కూడా మనం చెప్పుకున్నాం జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు అని చెప్పి సో మనం ఎక్కడున్నాం ఎలా ఉన్నాం ఏ స్థితిలో ఉన్నాం అనేటువంటి విషయాన్ని మనం కోల్పోతున్నాం కోల్పోయి మనం చేసేటువంటి పొరపాట్లు ఆ పొరపాట్లకి మళ్ళీ నింద ఎవరి మీద వేస్తున్నాం భగవంతుడు భగవంతుడి మీద గ్రహాల మీద నిందేస్తున్నాం ఏ గ్రహము కూడా అమ్మ కాదు ఏ గ్రహము కూడా నీలోకి చొరబడి ఈ పని చేయని చెప్పడు బాబు నువ్వు ఈ పని చెయ్యాలి ఏ పని చేయాలి కూడా చెప్పదు నాయన ఈ సమయంలో నువ్వు ఈ పని చెయ్యాలి ఇప్పుడు మధ్యాహ్నం పూట భోజనం చేయాలి రాత్రిపూట అల్పాహారము భోజనము ఉదయం పూట టిఫిన్ కాదు నువ్వు ఈ పని చేయాలి అన్నప్పుడు అది ఏ పని అనేటువంటి విషయం నీకు ఆలోచన వచ్చి నువ్వు వ్యవహారం చేయాలి నువ్వు బండి మీద వెళ్తున్నావు గమ్యం చేరాలని నువ్వు వంద మీద వెళ్తే నువ్వు చేరే గమ్యం వేరు అంటే ఏదైనప్పటికీ కూడా నీ కంట్రోల్లో నువ్వు ఉన్నంతసేపు నీ జీవితం ఎప్పటికీ కూడా అనర్థం కాకుండానే వాళ్ళు కాపాడతారు నీ కంట్రోల్ని నాకు తెలుసు నేను నన్ను నేను కంట్రోల్ చేసుకోగలను నాకు ఆ విషయం ఉందని చెప్పి నువ్వు ఎప్పుడైతే తప్పావో అప్పుడు వాళ్ళు తప్పుకుంటారు అక్కడి నుంచి ఓకే అంటే ఏది మంచి ఏది చెడు అనేటువంటిది తెలుసుకునే విచక్షణ మనకు ఉండి కూడా నేను ఈ బట్టలు వేసుకున్నా కాబట్టి నాకు అనర్థం కలిగింది ఈ బట్టలు వేసుకోలేదు కాబట్టి నాకు మంచి కలిగింది ఎక్క ఇవన్నీ నువ్వు ఏ బట్టలు వేసుకున్నా ఏ రంగు బట్టలు వేసుకున్నా నీ ఆలోచన అనుసరించేగా వెళ్ళేది ఎర్రటి బట్టలు వేసుకుంటే స్పీడ్ మీద వెళ్ళాలని నల్లటి బట్టలు వేసుకుంటే స్లోగా వెళ్ళాలని అండి అదే అదే అంటున్నా తీసుకున్నానండి అంటే నువ్వు ఆ బట్టలు కట్టుకున్నావు కాబట్టి దీక్ష దీక్ష దేనికి ఉండాలని బట్టలకు ఉండాలా మనసుకుండాలకుండాలి మరి మనస్సుకు లేని దీక్ష బట్టలు కట్టుకున్నా కాబట్టి నేను దీక్ష అంటే ఎట్లా అది అంటే నా మనస్సుని ఏకాగ్రత పైన ఉంచాలి ఏకాగ్రత పైన ఉంచుకోవాలంటే అది నీకే సాధ్యం కావాలి నువ్వు బట్టలు వేసుకున్నావు కాబట్టి నేను దీక్షాండ బట్టలు తీర్చింది మరుక్షణం ఏమైంది పోయింది అంత ఇక నువ్వు ఇంతకాలం చేసింది ఏముంది కాబట్టి ఏ గ్రహాన్ని మనం తప్పు పట్టకూడదు తప్పుపట్టక దాని యొక్క దశ అంతర్దశ విదశ ప్రాణదశ సూక్ష్మ దశ వచ్చినప్పుడు నిన్ను ఉసిగులుపుతాయి నిన్ను కులుపుతాయి అలానే ప్రెస్టేజ్కి వచ్చినట్టుగా తీసుకొస్తాయి నువ్వు చేస్తావా చెయ్యవా ఎంత ప్రెస్టేజ్ వచ్చినా ఇప్పుడు రెండు ఉదాహరణలు చెప్తానండి ఆ నన్ను ఏదో అంది కాబట్టి అమ్మాయిని ఎట్లా నేను హింసించాలి లేదా ఎట్లా నా దగ్గర కూర్చోబెట్టుకోవాలి అనేటువంటిది ప్రెస్టేజ్ ఒకటి విషయం రెండు ఉదాహరణలు చెప్తున్నా మనిషి ప్రెస్టేజ్ విషయం చెప్తున్నా నేను అటు దారి మీద వెళుతుంటే అక్కడ అగ్నిహోత్రం ఉంది తప్పుకుండా తప్పుకోలేదు కాబట్టి అగ్నిహోత్రాన్ని ఎట్లా నన్ను చేత్తు పిసికెయ్యాలి అని ప్రశ్న పెట్టుకుంటాడా అంటే ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి మీద నువ్వు నీ కోపాన్ని చూపించగలుగుతున్నావు అదే కోపం నాకు అగ్నిహోత్రం మీదో మొళ్ళ కంచెల మీద నువ్వు చూపించగలుగుతున్నావా సో నువ్వు చేసే ప్రతిదీ నీకు తెలిసే ఏం జరుగుతుంది చూద్దాం అని కావాలనే చేస్తున్నాం కావాలనే చేయకపోతే గబిక్కిన మొలబి మొల ముళ్ళు పడుకుని పిసికేస్తాం మనకు గుచ్చుకుంటుందిగా సో నీకు స్ఫురణ ఉంది గ్రహమేదో వచ్చి దాని అంతర్దశ వి వచ్చినప్పుడు నిన్ను ఉసిగొలిపిందను నీకు ప్రెస్టేజీ వచ్చేట్టు చేసిందనో ఆ క్షణం అక్కడ అనిపించేసింది ఆ క్షణం అలా అనిపించింది గోడ నుంచి కిందకు తోకవు కదండి సుత్తి పెట్టి కొట్టుకుంటావా మేకు పెట్టి పొరుచుకుంటావా అవన్నీ చేయనివి ఒక మనిషి మీద కక్ష మాత్రం ఎలా సాధిస్తున్నావు అంటే ఇది చేస్తే ఇక్కడ మనం ఇబ్బంది పడతాము అది చేయడం వల్ల వాడు ఇబ్బంది పడ్డా ఆ ఇబ్బంది మనకి ఇబ్బందిగా ఉండదు కదా అంటే తెలిసే ఉందిగా తెలియక చేయట్లేదు కదా అవును సో కాబట్టి మనం ఏదో గ్రహాలు ఇలా చేసేవి అనే కాబట్టి నేను ఇలా చేస్తున్నాను గ్రహ ప్రభావం ఇలా ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాను నువ్వు నడిచేటువంటి ప్రతి దానికి కారణం గ్రహ ప్రభావమే నువ్వు ఆ నడక ఏ రకంగా నడుస్తున్నావు అనేటువంటిది నువ్వు చూసుకో అనేటువంటిది నువ్వు చూసుకో నేను కంచి విజయవాడ అంటే విజయవాడ బస్సు ఎక్కుతా తిరుపతి తిరుపతి నుంచి విజయవాడ అంటే నీ ఇష్టం అది అటు కూడా విజయవాడే కదా అంటావు అదేమంటే అటు కూడా విజయవాడే కదండి నేను అటు నుంచి అంటే నీ ఇష్టం దానికి ఎవడేం చేస్తాడు అంతే సో అంటే శని కాని ఏ గ్రహము కూడా ఒక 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 ఏ మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి అవి కంకణం కట్టుకో ఇప్పుడు అంటే మీరు చెప్పిన తర్వాత ఒక క్లారిటీ వచ్చినప్పటికీ ఒకటి అడగాలనుకుంటున్నాను ఇప్పుడు గ్రహాల యొక్క ప్రభావం మన పర్సనల్ చార్ట్ చూసుకున్నప్పుడు మనకు అది అనువుగా లేకపోతే దానికి తగ్గ స్టోన్ ఏదైనా మనం పెట్టుకున్నప్పుడు మనకు అది సహకరిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు ఇలాంటివి నమ్మొచ్చు అంటారా వంద శాతం నమ్మొచ్చమ్ రెండు ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి ఆయన స్టోన్ ఇచ్చాడు అది పెట్టుకోవడం వల్ల నాకు మంచి జరుగుతుంది అనేటువంటిది నీకు ఉండాలి స్టోన్ పెట్టుకోగానే తెల్లారింది ఇవాళ నాకేం మంచి జరిగింది అనుకుంటే నీకు ఎప్పటికీ మంచి జరగదు మరి ఇప్పుడు అంటే అది నమ్మొచ్చు వంద శాతం అన్నారు కొన్ని సందర్భాల్లో ఇలా తీసుకున్నప్పుడు మనం అదే ఇప్పుడు పెట్టుకున్నప్పుడు అది పెట్టుకున్న దగ్గర నుంచి అన్ని కొంచెం అశుభంగా జరగటం ఇవన్నీ గమనిస్తూ ఉంటాము ఏదైనాప్పటికీ కూడా ఒక స్టోన్ ఉంగరం ముందు ఉంగరం చేయించుకోవాలంటే ఒక నాలుగైదు రోజులు మన దగ్గర ఉండాలి ముందరే మన దగ్గర ఉంటే దాని ప్రభావం రాత్రిపూట పూట నిద్ర పట్టిందా లేదా ఏంటంటే నాలుగు రోజుల్లో నాలుగు రాత్రులు తెలిసిపోతుంది దాన్ని బట్టి మనం మనం చేయించుకోవాలి అక్కర్లేదా పిలారిటీ వచ్చేస్తుంది అయిన దానికి కాని దానికి కూడా ఉంగరం పెట్టుకోకూడదు స్టోను ఒకవేళ స్టోను మనం పెట్టుకోవాలి అని అంటే జాతిరాయి మన కష్టం జాతి రాయి కష్టం అది పెట్టుకుంటే ఆ గ్రహం యొక్క ప్రభావం మన మీద పడుతుంది ఓకే అయితే నువ్వు స్టోన్ ఒంగరం పెట్టుకోవడం కన్నా లాకెత్తగా మెడలో వేసుకోవడం చాలా శ్రేయుదాయకం అలా ఎక్కువగా పైనే ఉంటుంది కదా ఎలా అయినా మన శరీరం మీద ఉండటం వేరు హృదయ స్థానాన్ని అనుసరించే దీన్ని నడవటం వేరు ఒక విధానం ఉంటుంది మీరు చేతికి పెట్టుకుంటే వచ్చేటువంటి ఫలితం కన్నా మెడలో ధరిస్తే చాలా తొందరగా వచ్చేస్తుంది ఫలితం ఏదైనా సరే కాబట్టి చేతికి పెట్టుకునేటువంటి దానికన్నా మెడలో వేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి ఇప్పుడు నేను కెంపు తిన చేతికి ఉంగరం పెట్టుకోవాలి ఇదిగోండి కెంపు దండ వేసేసుకున్నాను మెడలో ఒక ఉంగరం పెట్టుకోవచ్చు చేతికి ఎక్కువ ప్రభావం వేస్తుంది అలానే పగడాలు మాలలాగే వేసుకున్నాం అది కాస్త ఎక్కువ ఒకటైనా వేసుకోవచ్చు ఇన్ని వేసుకోలేదు ఒకటైనా వేసుకోవచ్చు దాని యొక్క ప్రభావం ఎక్కువ తీసుకుంటాం అంతేకాని చేతికి పెట్టుకుంటే చాలా స్లోగా వస్తుంది దాని యొక్క స్థితి అది మనం గమనించుకోవడం కష్టం వచ్చిందా రాలేదా ఏ రోజుగా ఆ రోజు చూసుకుంటూ ఉంటే దాని మీద ఒక రకమైనటువంటి పెట్టుకున్నా కానీ ఏదో అన్నప్పుడు నీకు నమ్మకం లేనప్పుడు నేను కదా చేయలేము నా జీవితం ఇలా రావడానికి గ్రహాలు ప్రభావం లేదంటే పక్కింటి వాడి ప్రభావం ఎదురింటి వాడి ప్రభావం అనేటువంటిది దూషించటం మానుకోవాలి నా గ్రహస్థితి ఏంటి నేనేంటి నా పరిస్థితి ఏంటి నాకు తెలుసు ఎదుటి మనిషిని కొడితే లేని నొప్పి నన్ను నేను కొట్టుకుంటే నాకు వస్తుంది కదా సో దీని ప్రభావం మనకు మంచి నిద్రమత్తులు ఉంటే లేపింది ఆ నిద్రమత్తే మనకు గ్రహ ప్రభావం ఆ దాంట్లో మనం ఏం చేస్తామో అనేటువంటిది మన ఇష్టం అంత నిద్రమత్తులో కూడా మొల్లమిచ్చే వెట్టంగా మనం పెట్టం అంటే అంత నిద్రమత్తులో కూడా మనకు అపకారం జరగకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఏ గ్రహము నేను నాశనం చేయదు అయితే నీ దారి నువ్వు వెతకరా బాబు నువ్వు గాడెన్ నిద్రలో ఉన్నావు మత్తులో ఉన్నావు మత్తు వదలరా నిద్ర నిద్ర మత్తు వదలరా అని పాటు ఉన్నట్టుగా మత్తు వదలరా నీ జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్న రీతిలో మత్తు వదిలించే ప్రయత్నమే అవి చేస్తాయి దాని నుంచి నువ్వు ఎలా ముందుకెళ్తా ఉన్నటువంటి విషయం నీ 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 మీద ఆధారపడి ఉంటుంది అంతేనండి ధన్యవాదాలు గురుగారు పరమేశ్వర మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి